ఎలా ఆ 50 లక్షలు నేను తీర్చాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే దీపా కార్తీక్ వెళ్తున్న రోడ్లో ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారుకి దీపా కార్తీక్ అడ్డుపడతారు. ఇక వెంటనే కార్ ఆపేసి కార్లోంచి ఒక అతను కిందకు దిగుతాడు. దీప ఒక కొడుకుని సేవ్ చేస్తుంది కదా, అతనే. మీరా అమ్మా, చూసుకోలేదు, క్షమించండి. మీకు దీప నీకు వీళ్ళు తెలుసా అని వెనకాలనే అది కార్తీక్ బాబు నిన్న అని జరిగిందంతా కార్తీక్తో చెప్తుంది. ఇక కార్తీక్ దీప ఎప్పుడూ అంతే, ఎవరికైనా సమస్య వస్తే తాను మన వాళ్ళ పరాయి వాళ్ళ అని ఆలోచించదు. తన ప్రాణానికి తెగించి ఎదుటి వారిని కాపాడుతుంది. తనలో ఇది చూసే నేను తనని ఇష్టపడ్డాను అని కార్తీక్ అంటాడు. ఇక అతను అవునా, నిజంగా ఇలాంటి భార్య దొరకడం మీ అదృష్టం, you are very lucky అని చెప్పి కార్తీక్ని అంటాడు. ఇక కార్తీక్ బాగా చదువుకున్న వాళ్ళలాగా మాట్లాడటంతో ఇక కార్తీక్ని మీరు చదువుకున్న వాళ్ళ ఉన్నారు, కార్తీక్ బాబు బాగా చదువుకున్నారు అని చెప్పి దీప అంటుంది. ఇక ఇంతలోకి మీరు, నేను డాక్టర్ని, ఈ మధ్యనే ఇక్కడ హాస్పిటల్ కొత్తగా ఒకటి స్టార్ట్ చేశాము అని చెప్పేసి డాక్టర్ అంటాడు. అవునా, మీరు డాక్టరా, ఎందులో స్పెషలిస్ట్? చిల్డ్రన్ హార్ట్ కార్డియాలజిస్ట్ని అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ అంటే శౌర్య మీ పేరు? నా పేరు డాక్టర్ చక్రధర్ అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ అంటే శౌర్యకి ట్రీట్మెంట్ చేయడానికి వస్తున్న డాక్టర్ చక్రధర్ ఈయనే అన్నమాట అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ వెళ్ళొస్తాం సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చక్రధర్ మనసులో ఇంత పెద్ద సహాయం చేసి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాను అని ఆ డాక్టర్ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దశరథ హాల్లో కూర్చొని జోష్న గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జోష్న ఒక్కరితే బాల్కనీలో నుంచొని దాసు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ దాసుగాడు ఏ టైంలోనైనా కళ్ళు తెరవచ్చు, తెరిచిన వెంటనే నా గురించి మొత్తం నిజాన్ని చెప్పేస్తాడు. ఇక్కడ నిజం చెప్పకూడదు అంటే ఖచ్చితంగా గ్రాని కొడుకు బ్రతకకూడదు, చావాలి చావాలి. ఎలా ఆ కాశీగాడి ఇంట్లోకి వెళ్ళి నేను గ్రాని కొడుకుని చంపలేను, ఇప్పుడు నేను గ్రాని కొడుకుని ఎలా చంపాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే తనకి ఇక దీపని ఒకసారి చంపబోయాడే ఆ రౌడీ గుర్తుకు వస్తాడు. వెంటనే జ్యోత్స్న, అవును ఆ రౌడీతో మాట్లాడితే నేను అనుకున్న పని జరుగుతుంది, అవును అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జ్యోత్స్న చాలా కంగారుగా ఇక ఇంట్లోంచి బయలుదేరుతుంది. అప్పుడే దశరథ ఇక జ్యోత్స్నని చూస్తాడు. జ్యోత్స్న నిన్న దాసుని చూసి వచ్చినప్పటి నుంచి చాలా కంగారుగా ఉంది. దాసు ప్రాణాలతో ఉన్నాడని దాసుని చంపడానికి మళ్ళీ ఏమైనా ప్లాన్ చేస్తుందా? అందుకే ఇంత ఉదయాన్నే అంత కంగారుగా బయటకు వెళ్తుంది. ఏదేమైనప్పటికీ నా కూతురు ఎందుకు దాసుని చంపాలనుకుంటుంది? అసలు దాసుని చంపితే జ్యోత్స్నకి ఏం లాభం?
ఎందుకు తను దాసుని చంపాలనుకుంటుందో తెలుసుకోవాలి. అలాగే అంతకు ముందు దాసును నేను ఎలా అయినా బ్రతికించుకోవాలి అని దశరథ కూడా ఇక జోష్న వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే జోష్న కారు ఒక దగ్గర ఆపి ఇక రౌడీ దగ్గరికి వస్తుంది. దశరథ జోష్నాని ఫాలో అవుతూ ఇక అక్కడికి వెళ్ళి తనతో మాట్లాడడం చూస్తాడు. వెంటనే ఒక చెట్టు కిందకి నుంచొని దొంగచాటుగా వాళ్ళ మాటల్ని వింటూ ఉంటే ఇక జోష్న, చూడు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని నువ్వు చంపాలి. ఒకసారి దీపని చంపమంటే పారిపోయి దెబ్బలు తిని వెళ్ళిపోయావు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. ఏంటి, జోష్న దీపని చంపాలని చూసిందా? నమ్మలేకపోతున్నానే, నా కూతురు ఇంత నరహంతకురాల్లాగా మారిందేంటి అని అనుకుంటాడు. ఇక జోష్న, ఏంటి వినిపిస్తుందా మేడం? ఆ రోజు ఆ దీప మేడం అంత స్ట్రాంగ్ అని మీరు మాతో చెప్పలేదు. చెప్తే నేను ఆ రకంగానే ప్లాన్ చేసుకొని వెళ్ళేవాణ్ణి. ఇప్పుడు ఈ ఫోటోలో చూపిస్తున్న వ్యక్తి స్ట్రాంగేనా చెప్పండి, నేను వేరంత పెద్ద గ్యాంగ్ని తీసుకుని వెళ్తాను. నోర్మయ్, ఇది వాడు పెద్ద స్ట్రాంగ్ కాదు, వాడు పేషెంట్, ఇప్పుడు కోమాలో ఉన్నాడు. ఏంటి మేడం కోమాలో ఉన్నవాడిని మమ్మల్ని ఎందుకు చంపమంటున్నారు? వాడే చేస్తాడు కదా. ఏయ్, చెప్పింది విను, కోమాలో ఉన్నవాడు ఏ టైంలోనైనా స్పృహలోకి రావచ్చు. అందుకే వాడు కోమాలోంచి బయట పడకముందే నువ్వు వాణ్ణి లేపేయాలి అని వెనకాలనే ఒక్కసారిగా ఆ రౌడీ, సరే మేడం, ఏ హాస్పిటల్? హాస్పిటల్ కాదు, వాడు నేను చెప్పిన ఇంటి అడ్రస్లో ఇంట్లో ఉన్నాడు. అదేంటి మేడం, ఇంట్లో ఉన్నవాణ్ణి మేమెలా చంపుతాము? మేము రౌడీలం. చూడు, అందుకే నీతో పని అవుతుందా అని అడిగా. నువ్వు అవుతుందంటేనే ఇక్కడికి వచ్చాను. నీతో కాకపోతే చెప్పు, నేను వేరే వాళ్ళని చూసుకుంటాను. మేడం మేడం అవదు అని నేను క్లియర్గా చెప్పలేదు కదా మేడం. అవుతుంది. ఎలా? నేను మీరు పేషెంట్ అని చెప్తున్నారు కదా, అలాగే ఆ పేషెంట్ని చెకప్ చేయడానికి వచ్చిన డాక్టర్స్ అని చెప్పి నేను వెళ్ళి అతన్ని ఫినిష్ చేస్తాను. సూపర్ ఐడియా, ఎక్కడా తేడా రాదు కదా. తేడా అయ్యే అవకాశమే లేదు మేడం. ఆ రోజు ఆ దీప విషయంలో కూడా ఇలాగే చెప్పావు, కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితిలో తేడా అవదు మేడం, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇక ఆ రౌడీ జ్యోత్స్న దగ్గర డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గ్రానీ కొడుకు, ఈ రోజుతో నీ పని ఫినిష్. నువ్వు నా చేతిలో తప్పించుకున్నావేమో, కానీ ఈ కిల్లర్ నుండి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేవు. ఇక ఈ నిజం ఎప్పటికీ బయటపడదు అని జ్యోత్స్న అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతుంది. ఇక దశరథ, జ్యోత్స్న ఆ రౌడీతో దీపని చంపించాలని చూసిందా, ఇప్పుడు దాసుని కూడా చంపించాలని చూస్తుంది. ఏ నిజం బయటపడదు అని జ్యోత్స్న అంటుంది. జ్యోత్స్నకి దాసుకి సంబంధించిన నిజం ఏమై ఉంటుంది?
ఏదేమైనప్పటికీ దాసుని మాత్రం నేను కాపాడుకుంటాను, ఎట్టి పరిస్థితులను దాసుకేమీ కానివ్వను అని చెప్పేసి దశరథ ఇంకా గబగబా కాశీ ఇంటికి బయలుదేరుతాడు. ఇక జోస్న పురమాయించిన రౌడీ ఏమో అచ్చం డాక్టర్ లాగా రెడీ అవుతాడు. ఇక కాశీ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. ఇంకా అప్పుడే దీప కాశీ దగ్గరికి వస్తుంది. అక్క, నువ్విలా వచ్చావేంటి? కాశీ, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటక్క, ఏమైంది? బావ రాలేదా నీతో? మీ బావ నాతో రాలేదు, నేను నీతో మాట్లాడడానికే ఆయనకి తెలియకుండా వచ్చాను. ఏమైందక్క, ఏదైనా సమస్య? కాశీ, నిన్న నీకు చెప్పాను కదా కార్తీక్ బాబు ఈ మధ్య ఎందుకో కంగారుగా కనిపిస్తున్నారని, అలాగే 5 లక్షలు కూడా ఇంటికి తీసుకొచ్చారని. అది ఎందుకో ఏంటో కార్తీక్ బాబుని ఎంత అడుగుతున్నా నాతో చెప్పడం లేదు. నువ్వైనా చెప్పు కాశీ, ఆ 5 లక్షలు ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నీకేమైనా తెలుసా? ఇదేంటి అక్క నన్ను ఇలా ఇరకాటంలో పడేసింది? ఆ 5 లక్షలు నేనే ఇచ్చాను, అది కూడా కోసమని చెప్పలేనే, ఇప్పుడేం చేయాలి అని కాశీ కంగారు పడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే స్వప్న అక్కడికి వస్తుంది. కాశీ, కాశీ, వదినా నువ్వెప్పుడొచ్చావు? ఇప్పుడే వచ్చాను స్వప్న. నువ్వెందుకు కాశీని అంత గట్టిగా పిలుస్తున్నావు? కాశీ, మనం ఇల్లు కొనుక్కుందామని హోమ్ లోన్ కోసం అని చెప్పేసి 5 లక్షలు సేవ్ చేసాం. ఆ 5 లక్షలు నువ్వు ఇంత అర్జెంటుగా తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది కూడా నాతో చెప్పకుండా అని స్వప్న అనగానే ఒక్కసారిగా కాశీ అలాగే దీప ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి స్వప్న కరెక్ట్గా వచ్చి అక్క ముందే అడిగింది, ఇప్పుడు అక్కకి నేనే 5 లక్షలు బావకిచ్చానన్న విషయం తెలిసిపోతుంది కదా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక స్వప్న, ఏంటి కాశీ మాట్లాడవేంటి? నువ్వు ఇంత ఇమీడియట్లీ ఆ 5 లక్షలు డ్రా చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు కాశీ అని వెనకాలనే స్వప్న, అది నీకు తర్వాత చెప్తాను, ముందు నువ్వు వెళ్ళి అక్క వచ్చింది కాఫీ పెట్టు. అది కాదు కాశీ. స్వప్న చెప్తున్నాను కదా అని వెనకాలనే స్వప్న ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దీప, నాకు అర్థమైంది కాశీ, మీ బావకి ఆ 5 లక్షలు ఇచ్చింది నువ్వే అని నాకు అర్థమైపోయింది. కానీ ఎందుకు నాతో ఈ విషయాన్ని నువ్వు దాచిపెడుతున్నావు చెప్పు కాశీ. అసలు కార్తీక్ బాబు ఎందుకు 5 లక్షలు నీ దగ్గర తీసుకున్నారు? కాశీ, నా మీద ఒట్టేసి నువ్వు నిజం చెప్తావనుకున్నా. నువ్వు నన్ను అక్క అని పిలిచినప్పుడు నువ్వు నా సొంత తమ్ముడివి అనుకున్నాను, అందుకే అడుగుతున్నాను కాశీ, చెప్పు, కార్తీక్ బాబు ఎందుకు 5 లక్షలు నా దగ్గర తీసుకున్నారు? అది దీపక్క, నేను నీతో అబద్ధం చెప్పలేను, ఎందుకంటే నువ్వు నా ప్రాణాలు కాపాడిన దేవతవి. కానీ బావకు కూడా నేను ఎప్పటికీ ఈ విషయం నీతో చెప్పనని మాట ఇచ్చాను. కానీ బావకిచ్చిన మాట కన్నా నీకిచ్చిన మాటే నాకు ఎక్కువ, అందుకే చెప్తున్నాను, ఈ 5 లక్షలు బావకిచ్చింది నేనే.
అవునా కాశీ, ఎందుకిచ్చావు? అది అక్క, శౌర్య కండిషన్ చాలా సీరియస్గా ఉంది. శౌర్య పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. శౌర్య ఆరోగ్యం గురించే కార్తిక్ బావుకి ఈ డబ్బులు నేను ఇచ్చాను అని వెనకాలనే దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కాశీ, అక్క ఈ విషయం తెలిస్తే నువ్వు ఇలా బాధపడతావనే బావ నీతో చెప్పొద్దని ఈ విషయాన్ని తన మనసులోనే పెట్టుకొని తాను మాత్రమే కృంగిపోతున్నాడు. 50 లక్షలు లేనిదే శౌర్యకి ఆపరేషన్ జరగదు. ఇప్పుడు కూడా బావ నీతో అబద్ధం చెప్పి బయటికి తీసుకెళ్తున్నానని చెప్పాడే, అది హాస్పిటల్కి. శౌర్యని 5 లక్షలు కట్టి హాస్పిటల్లో జాయిన్ చేయించమన్నారు. ఆ తర్వాత 50 లక్షలు పెట్టి సర్జరీ చేయించమన్నారు అని మొత్తం కాశీ దీపతో నిజం చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న దీప ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. నాకే ఎందుకు ఇలా జరగాలి? శౌర్యకి ఇలాంటి పరిస్థితి ఎందుకు రావాలి? శౌర్య ఏం తప్పు చేసిందని నా కూతురికి ఇలాంటి పరీక్ష పెట్టాడా దేవుడు? ఆ జబ్బేదో నాకివ్వచ్చు కదా అని దీప ఏడుస్తూ ఉంటే, నువ్విలా ఏడుస్తావనే బావ నీతో ఈ విషయాన్ని చెప్పొద్దన్నాడు. ఈ బాధని బావ మాత్రమే అనుభవిస్తున్నాడక్క అని అనగానే ఒక్కసారిగా దీప మనసులో కార్తీక్ గురించి చాలా బాధపడుతూ చాలా ఇదిగా ఇక కార్తీక్ కోసం బయలుదేరుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కాశీ ఇంటికి ఆ రౌడీ డాక్టర్ వేషంలో వస్తాడు. నమస్తే సార్ అని వెనకాలనే ఇక అప్పుడే దీప ఆ రౌడీని చూస్తుంది. అప్పుడు రౌడీ దీప మీద అటాక్ చేసినప్పుడు రౌడీ చేతి మీద త్రిశూలం గుర్తు ఉంటుంది. ఆ టాటూ ఆ డాక్టర్ చేతికి కూడా ఉంటుంది. ఇక దీప అది గమనించి ఇది ఎక్కడో చూశానే అని మనసులో అనుకుంటూ ఇక కాశీ వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి ఆ రౌడీ, బాబోయ్ ఈ మహాతల్లి ఏంటి ఇక్కడికొచ్చింది, పోనీలో వెళ్ళిపోతుందిగా, ఇక నా పని నేను ఫినిష్ చేస్తాను అని ఆ రౌడీ, డాక్టర్ మీరొచ్చారేంటి, మీ ముఖానికి మాస్క్ ఉంది, మా నాన్నని చూసింది వేరే డాక్టర్ కదా అని వెనకాలనే ఆ డాక్టర్ ఇప్పుడు వేరే పేషెంట్ దగ్గర ఉన్నారు, అందుకే డాక్టర్ నన్ను పంపించారు, అర్జెంటుగా పేషెంట్కి ఒక ఇంజెక్షన్ చేయాలి, అందుకే వచ్చాను. అవునా డాక్టర్, పదండి నాన్నని లోపల ఉన్నారు చూపిస్తాను అంటూ దాసు ఇక రౌడీని లోపలికి తీసుకెళ్తాడు. ఇక రౌడీని చూసిన ఆ డాక్టర్, ఈ ఇంజెక్షన్తో నీ ప్రాణాలు పోవటం గ్యారంటీ అని చెప్పి ఇంజెక్షన్ తీయబోతూ ఉంటే అప్పుడే దశరథ కూడా కాశీ ఇంటికి వస్తాడు. ఇక కాశీ లోపల ఉంటాడు. ఇక దశరథ కారాపి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఆ రౌడీ దాసుకి ఇంజెక్షన్ చేయబోతూ ఉంటే అప్పుడే దీప అక్కడికి వచ్చి ఆ రౌడీ చేతిలోని ఇంజెక్షన్ లాక్కొని ముఖానికి ఉన్న మాస్క్ని పీకేస్తుంది. ఒరే రౌడీ, రౌడీ వెధవా, నువ్విక్కడేం చేస్తున్నావురా? మా బాబాయ్కి ఎందుకు ఇలా మారువేషంలో వచ్చి ఇంజెక్షన్ చేస్తున్నావు? చెప్పరా, చెప్తావా లేదంటే నిన్ను ఇక్కడే చావు కొట్టమంటావా అని దీప అనగానే కాశీ, వదినా, అక్క, ఇతనెవరో నీకు తెలుసా? ఆ తెలుసు కాశీ, వీడొకసారి నా మీద హత్య ప్రయత్నం చేశాడు, నన్ను చంపాలనుకున్నాడు. ఏంటక్క మీరంటుంది? వీడు మిమ్మల్ని చంపాలనుకోవడం ఏంటి? ఒరేయ్ మర్యాదగా చెప్పరా, ఎవరా నువ్వు? మా అక్కని చంపాలనుకున్నావు, ఇప్పుడు మా నాన్నని చంపడానికి ఇంటికే వచ్చేసావు. చెప్పరా, ఎవరా నువ్వు, చెప్తావా లేదా అని కొడుతూ ఉంటే అప్పుడే దశరథ కూడా అక్కడికి వస్తాడు. ఇక దశరథని చూసిన కాశీ, పెదనాన్న మీరు వచ్చారా? ఏమైంది కాశీ? వీడు మారువేషంలో వచ్చి మా నాన్నకి పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చి చంపాలనుకున్నాడు. అలాగే ఒకసారి దీపంకని కూడా వీడు చంపాలనుకున్నాడంట అని వెనకాలనే ఇక దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీప సమయానికి వచ్చి దాసు ప్రాణాన్ని కాపాడిందన్నమాట అని దశరథ అనుకుంటాడు. ఏంట్రా మాట్లాడడం, చెప్తావా లేదా, చెప్తావా లేదా అని చెప్పి దీప అలాగే కాశీ ఇక స్వప్న ముగ్గురు కూడా ఆ రౌడీని చిత కొడుతూ ఉంటే ఇక దీప, ఏంట్రా మాట్లాడవేంటి, ఎందుకు ఎందుకు నన్ను చంపాలనుకున్నావు, ఇప్పుడొచ్చి బాబాయ్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని వెనకాలనే ఒక్కసారిగా ఆ రౌడీ దాసు కాళ్ళ మీద పడతాడు. అలా పట్టంతో దాసుకి ఒక్కసారిగా స్పృహ వస్తుంది. ఇక ఆ రౌడీ ఏమో చితక బాతుండటంతో నన్ను పంపించింది జోష్నా మేడం, జోష్నా మేడం ఆ రోజు మిమ్మల్ని చంపాలనుకుంది, ఈ రోజు ఈయన్ని చంపమంది జోష్నా మేడం అంటూ రౌడీ అక్కడి నుంచి పారిపోతాడు. ఒక్కసారిగా అప్పుడే దాసు కళ్ళు తెరుస్తాడు. ఇక కాశీ అలాగే దీప, దశరథ అలాగే స్వప్న రౌడీ జోష్న పేరు చెప్పడంతో షాక్ అయిపోతారు. జోష్నక్క నిన్ను నాన్నని చంపాలనుకుందా, ఎందుకు అని కాశీ ఆశ్చర్యపోతూ ఉంటే అప్పుడే ఇక దశరథ, ఈ నిజాలకి సమాధానం దొరకాలంటే దాసు కళ్ళు తెరవాలి. అవును, అప్పుడే జోష్న ఎందుకు ఈ పనిచేసిందో తెలుస్తుంది. పెదనాన్న అంటే ఈ విషయం నాకు కూడా తెలుసు అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి దాసు కళ్ళు తెరిసి ఇక దీప చెయ్యిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా దీప వెనక్కి తిరిగి బాబాయ్ అని అనగానే అందరూ కూడా దాసు స్పృహలోకి రావడం చూసి దాసు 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 నాన్న అని అనుకుంటూ దాసు దగ్గరికి వస్తారు. దాసు చెప్పరా, అసలు జోష్న నిన్ను ఎందుకు కొట్టాలనుకుంది చెప్పు, జోష్న ఎందుకు నిన్ను చంపాలనుకుంది? దశరథన్నయ్య, ఈ నిజాన్ని మీతో చెప్పడానికే వచ్చాను. ఇక ఈ నిజం చెప్పాక నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. ఏంట్రా దాసు, ఏమంటున్నావు నువ్వు? అవునన్నయ్యా, మీతో ఈ నిజం చెప్పడానికేనేమో ఆ భగవంతుడు నాకు ఊపిరిని ఉంచాడు. బాబాయ్ ఏమంటున్నారు మీరు? అమ్మ దీపమ్మ, నీకు చేసిన అన్యాయానికే ఆ దేవుడు నాకు ఈ రకంగా శిక్ష విధించాడమ్మా. దాసు, నువ్వు తప్పు చేయడమేంట్రా, అది కూడా దీప విషయంలో? అవునన్నయ్యా, ఇంటి వారసురాల్ని మీకు దూరం చేసి మా అమ్మ తప్పు చేసింది. ఆ తప్పుకి ప్రతిఫలమే నేను అనుభవిస్తున్నాను. ఏంట్రా దాసు నువ్వంటుంది? అన్నయ్య, మీరనుకున్నట్టు జోష్న మీ కన్న కూతురు కాదు, జోష్న నా కూతురు. ఏంట్రా దాసు నువ్వంటుంది? అవును దశరథన్నయ్య, జోష్న నా కన్న కూతురు. ఆ రోజు సుమిత్ర వదినతో పాటు కళ్యాణికి కూడా పురిటి నొప్పులు వచ్చాయి. అదే హాస్పిటల్లో జాయిన్ అయింది. మా ఇద్దరికి ఒక ఆడపిల్ల పుట్టింది, వదినకి కూడా ఆడపిల్ల పుట్టింది. కానీ మా అమ్మ మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని చంపేమని కబేలకి ఇచ్చి నా కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి మీ ఇంటి వారసురాల్ని చేసింది. ఏమంటున్నావురా దాసు నువ్వు? అవునన్నయ్య, అంటే నా కూతురు చనిపోలేదన్నయ్యా. ఆ భగవంతుడు మంచి వాళ్ళకి మంచి చేస్తాడన్నట్టు మా అమ్మ కబేలాకి చంపేమని నీ కూతుర్ని ఇస్తే వాడు జాలి కొద్దీ ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఏంట్రా దాసు నువ్వంటుంది? అవునన్నయ్యా, అంటే ఇప్పుడు నా కూతురు. ఈ విషయాన్ని నేను జోష్నతో చెప్పాను. జోష్న ఈ నిజం తెలిసాక మనిషిగా మారుతుంది అనుకున్నాను. కానీ జోష్న నిజం తెలిసాక కూడా మనిషిగా మారలేదు. అవునన్నయ్యా. ఒరే దాసు, అంటే జోష్నకి నేనే తన కన్న తండ్రిని తెలుసన్నయ్యా. తెలిసి కూడా ఎందుకు నిన్ను చంపాలనుకుంది? ఎందుకంటే మీ ఇంటి వారసురాలు ఎక్కడ ఉందో నాకు తెలిసిపోయింది. ఎక్కడ తనని నేను మీకు చెప్తానని నన్ను చంపాలనుకుంది. దాసు, అంటే నా కన్న కూతురు. దశరథన్నయ్య, నీకు సుమిత్ర వదినికి పుట్టిన మీ కూతురు ఎవరో కాదు, దీప. ఇదిగో ఇక్కడి నుంచి నా దీపే. దాసు, అవునన్నయ్య, ఆ రోజు బస్టాండ్లో వదిలి వెళ్ళిన దీపని కుబేరుడు పెంచుకున్నాడు. కుబేరే దీపని ఇంతదాన్ని చేశాడు. మీ ఇంట్లో పెరగాల్సిన బిడ్డ పూరింట్లో పెరిగింది, ఎన్నో కష్టాలు అనుభవించింది. దీపే మీ ఇంటి వారసురాలన్నయ్యా. ఈ నిజాన్ని చెప్పడానికే నేను మీ ఇంటికి వస్తూ ఉన్నాను అని దాసు జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా దశరథ దీప తన కన్న కూతురన్న నిజాన్ని తెలుసుకొని దీపని దగ్గరికి తీసుకుంటాడు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా. ఇలాగే కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.